హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, పూర్ణ కుడుములు, అప్పాలు ఇవన్నీ ప్రసాదాలని పర్ఫెక్ట్ కొలతలతో సింగిల్ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా పూర్ణం కుడుముల కోసం హాఫ్ కప్పు పచ్చెనగపప్పు తీసుకొని దీన్ని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. తరువాత ఇందులో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసి దీన్ని మెత్తగా బాయిల్ చేసుకోవాలి. మరో స్టవ్ మీద కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని దీన్ని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించిన తర్వాత దీన్ని తీసి వేరొక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 1 కప్పు బెల్లానికి 1.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇందులో నలకలు ఉంటే పోవడానికి వేరొక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. కడాయిని ఒకసారి వాష్ చేసి బెల్లం వాటర్ ఇందులో పోసుకోవాలి. ఇప్పుడే ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము సగం ఇందులో వేసుకొని మిగిలింది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడే ఇలాచీ పొడి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అంతా మిక్స్ చేసి ఈ వాటర్ ఒక 80% అయ్యే వరకు వీటిని తెల్లించుకోవాలి. ఈ విధంగా తెల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 3.5 కప్పు నుంచి 4 కప్స్ వరకు తడి బియ్యపిండి వేసుకొని సిమ్ములో పెట్టి ఉండలు లేకుండా బ్యాటర్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా ఒక ప్లేటు వేసుకొని ఇది గోరువెచ్చగా అయ్యే వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలి. పూర్ణం కోసం పప్పు కూడా ఉడికిపోయింది. ఈ పప్పుని స్ట్రైనర్లో వేసి వడకట్టుకొని ఇందులో చెమ్మ పోవడానికి ఫ్యాన్ కింద పెట్టి ఒక 10 మినిట్స్ చల్లార్చుకోవాలి. ఈలోగా స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి ఈ హాఫ్ కప్పు పప్పుకి హాఫ్ కప్పు బెల్లం తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పప్పులో చెమ్మ లేకుండా ఈ విధంగా డ్రై అయ్యింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు ఉండేటట్టుగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇంతకుముందు మనం వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము, ఇలాచీ పొడి, ఇంతకుముందు కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ కూడా ఇందులో కొద్ది కొద్దిగా ఫిల్టర్ చేసుకొని వేసుకుంటూ పూర్ణంని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. కుడుముల బ్యాటర్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ దీన్ని అరిసెలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇందులో పూర్ణం పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా పూర్ణ కుడుములను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండితోనే వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, అప్పాలు ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని ప్లేట్లకు నెయ్యి అప్లై చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 to 15 minutes మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత తీసి వేరొక ప్లేట్లో వేసుకోవాలి. ఇంతేనండి, వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, పూర్ణ కుడుములు, అప్పాలు. వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.